హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనకు హోమ్ అప్లియన్సెస్ అనమాట. ఆల్ బ్రాండ్స్ ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మేజర్ బ్రాండ్స్ అని చూపిస్తున్నారు. Twenty five percent to fifty percent అని ఇక్కడ చూపిస్తున్నారు. కానీ నేను అక్కడ చూసిన తర్వాత sixty five percent seventy percent కూడా ఉంది అనమాట ఆఫర్ సేల్. ఇక్కడ దొరికేవి ప్రతి ఐటమ్ ఉంది అనమాట. అంటే ఫ్యాన్ దగ్గర నుంచి, స్టాండింగ్ ఫ్యాన్ దగ్గర నుంచి, తర్వాత చిన్న వాటర్ హీటర్ కూడా ఉంది అనమాట. అంటే గీజర్ ప్లేస్లో ఒక హీటర్, బకెట్లో పెట్టే water heater, shock proof water heater కూడా ఉంది. ఇక్కడ ప్రతి ఐటెం కూడా దొరుకుతుంది అనమాట. గీజర్స్ దగ్గర నుంచి ఎయిర్ డ్రయర్స్ దగ్గర నుంచి చాలా చాలా ఐటమ్స్ అన్నీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ సేల్. ఒక్కొక్క ఐటెం చూస్తుంటే ఎంత యూనిక్గా అనిపిస్తుంది. కాకపోతే ఇదేంటంటే బాక్స్ డ్యామేజింగ్ పీసెస్ అనమాట, అంతే. ఎందుకు ఈ ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఇస్తున్నారంటే షోరూంలో డిస్ప్లే పీసెస్ ఉంటవి కదా, అవి బా పెట్టిన కొద్దీ బాక్స్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది కదా, సో అవి అన్నమాట. ఈ వీడియో క్లియర్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా.
హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ఆఫర్ సేల్ అన్నమాట. ఇది హోమ్ అప్లయన్సెస్ ఎక్కడ అనేది అడ్రస్ ఫస్ట్ చెప్పుకున్నట్టయితే రామ్కోటి క్రాస్ రోడ్ లో సరోజిని నాయుడు హాల్ అన్నమాట. సరోజిని దేవి నాయుడు హాల్ లో ఉంటుంది. ఇది ఆఫర్ అనేది ఇది మొత్తం టోటల్ గా ఆఫర్ సేల్. ఒకటి ఏంటంటే ఇది ఏ డే లో ఉంటుందంటే ఎవ్రీ Thursday ప్లస్ saturday ఉంటుంది. మీరు అది గుర్తు పెట్టుకోండి. ఇంకొకటి ఏంటి అంటే ఈ సేల్ ఎందుకు ఫిఫ్టీ పర్సెంట్ పెట్టారు అంటే డిస్ప్లేలో ఉంటుంది కదా, షోరూమ్ లో డిస్ప్లేలో పెట్టేవి బాక్స్ డ్యామేజ్ బాక్స్ ఉంటాయి చూడండి, ఓన్లీ బాక్స్ డ్యామేజ్ ఉన్న ప్రోడక్ట్స్ అన్నమాట. ఇందులో ఆల్ బ్రాండెడ్స్ దొరుకుతాయి అన్నమాట. ప్రతి ఒక్క మన కిచెన్ కి సంబంధించింది కాకుండా ఐరన్ బాక్స్ దగ్గర నుంచి కూడా మనకు దొరుకుతవి. చూడండి, నేను ప్రతి ఒక్క ఐటము దాదాపు చూపిస్తాను మీకు వీలైనంత వరకు. అంటే కుక్కర్స్ అంటే కిచెన్ కి సంబంధించింది కాకుండా ఫ్యాన్స్ దగ్గర నుంచి అన్ని ప్రోడక్ట్స్ దొరుకుతవి. ఈ ఆఫర్ అంటే ఈ ఓల్డ్, ఇది ఓల్డ్ స్టాక్ అనడానికి లేదు, డిస్ప్లేలో పెట్టేవి కాబట్టి అది కొంచెం బాక్స్ డ్యామేజ్ అయినవి వీళ్ళు ఇక్కడ సేల్ చేస్తారనమాట. ఇది వీక్లీ ట్వైసే ఉంటుంది, మార్నింగ్ అవర్స్ నుంచి. అఫ్ కోర్స్ నేను టైమింగ్స్ మీకు డిస్ప్లే డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఇంకొకటి ఏంటి అని అంటే ఇందులో ఉండే ప్రోడక్ట్ న్యూగా కూడా ఉంటవి, అవి కూడా థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటవి. కొన్నేమో ఆల్ అంటే బాక్స్ డ్యామేజ్ అయినవి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంటవి. మనం ఒకసారి చూద్దాము, వాళ్ళతో నేను చెప్పిస్తాను మీకు డీటెయిల్స్. చెప్పుకున్నాం కదా, ఆ పర్సన్స్ తోనే, అందులో ఉండే పర్సన్స్ తోనే నేను చూపిస్తున్నాను. ఇది ఇండక్షన్ అన్నమాట. ఇది ప్రెస్టేజ్ బ్రాండ్. మనకు బయట ఎంత దొరుకుతుంది చూడండి. సో ఈ కష్టం అంటే వాళ్ళతోనే నేను చెప్పిస్తాను. ఇది ఎంత ఉంటుందండి?
ఇది త్రీ థౌజండ్ మేడం, మీకు మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తుంది.
ఓహో, ఇది యాక్చువల్ అయితే ఇది ప్రెస్టేజ్ బ్రాండే. త్రీ థౌజండ్ అయితే వీళ్ళకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇస్తారు అనమాట. మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకోవచ్చు, అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లో ఉంది. ఎంత బాగుందంటే ఈ బ్రాండ్ చూడండి, అంటే ప్రెస్టేజ్ బ్రాండే మీకు చూపిస్తున్నాను కదా. సో ఇంత తక్కువలో ఇక్కడ అన్ని దొరుకుతున్నవి. నేను దాదాపు అన్ని కవర్ చేసి చూపిస్తాను. కుక్కర్స్ దగ్గర నుంచి, ఐరన్ బాక్స్ దగ్గర నుంచి, ప్లస్ వాటర్ హీటర్స్ కూడా ఉన్నవి అనమాట. చాలా తక్కువ ప్రైస్ లో మనం హాయిగా కొనుక్కోవచ్చు, అంత బాగున్నవి. Okay, next ఇది ఇది పీజియన్. తర్వాత ఇది ఏంటిది?
Thermopro water bottle madam.
Water bottle ఇది.
Twenty four hours hot and cool ఉంటుంది.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి మీకు ఎంఆర్పి నైన్ ఫోర్ ఫైవ్ ఉంటుంది, మీకు ఫోర్ ఫిఫ్టీ వస్తుంది.
ఓహోహోహో, దీన్ని చూడండి, ఇది నైన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ ఉంది. సో ఇది మనకి ఎంత వస్తుంది? four four ఫిఫ్టీకి వస్తుంది అనమాట.
Four fifty, fifty five percent discount.
ఇది Fifty five percent discount ఉంది.
ఇది మీకు బటర్ఫ్లై కుక్కర్ వచ్చేసి మీకు త్రీ థౌజండ్ థర్టీన్ రూపీస్ ఉంటుంది, మీకు ట్వెల్వ్ హండ్రెడ్కే వస్తుంది.
ఓకే, ఓ యా నైస్. చూడండి ఒక్కసారి నేను లోపల నుంచి కూడా చూపిస్తాను ఎంత డ్యూరబిలిటీ ఉంది అంటే ప్రోడక్ట్ అంత బాగుంది చూడండి. సో ఇందులో ఉన్న బౌల్ చూడండి ఎంత థిక్ ఉందో. ఇది మనకు కర్రీస్ ఏ కర్రీ అయినా చేసుకోవచ్చు, అంత థిక్నెస్ ఉందన్నమాట. మనకి ఎంత వస్తుంది అన్నారు? fifty twelve hundred rupees కే వస్తుంది.
Twelve hundred twelve hundred sixty five percent.
అంత బాగుంది. Sixty five percent అనమాట దీనిపైన ఆఫర్. సిక్స్టీ
వచ్చి Prestige cooker
చూడండి ఎంత బాగుందో. సో ఇది యాక్చువల్ రేట్ ఎంత ఉంటుంది, ఆఫర్ ఎంత అండి?
three thousand two thousand nine eighty fifteen హండ్రెడ్కి వస్తుంది.
ఓకే, దీని actual rate two thousand nine eighty.
Nine eighty fifteen హండ్రెడ్కి వస్తుంది.
Okay, fifteen hundred కి వస్తుంది అనమాట. అంటే ఎంత డ్యూరబిలిటీ ఉంది అనేది మనకు కనిపిస్తుంది. సో ఈ కుక్కర్ కూడా త్రీ హండ్రెడ్, ఇది three point five litres అనమాట.
ఇది four litre madam, three point five
త్రీ పాయింట్ ఫైవ్ లీటర్స్ చూడండి. ఇది స్టీల్ లోపల కోటెడ్, అంటే దీన్ని త్రీ ప్లే అంటారా అండి? ఇది ఇది ట్రైప్లే, ఇది ట్రైప్లే అనమాట.
ట్రైప్లై అండి.
ప్రోడక్ట్ వచ్చేసి ఎంత చీప్ లో వస్తుంది ఒక్కసారి చూడండి.
ఇండక్షన్ మీద కూడా వాడుకోవచ్చు, నార్మల్ గ్యాస్ స్టవ్ కూడా మీద వాడుకోవచ్చు.
ఓహో, దీని ఇండక్షన్ పైన కూడా యూజ్ చేయొచ్చు అనమాట. మనకు ఆ ప్రొవిజన్ కూడా ఇచ్చారు. ప్లస్ నార్మల్ స్టవ్ పైన కూడా యూజ్ చేయొచ్చు. మల్టీ యూజ్ లో ఇంత తక్కువ కాస్ట్ లో వస్తున్నవి. ఇది ఎవ్రీ వీక్ Thursday saturday ఉంటుంది, అది ఒకటి గుర్తు పెట్టుకోండి.
వీక్లీ టూ టైమ్స్ ఉంటుంది.
వీక్లీ ప్రైస్ వాళ్ళది. సో ఇది ప్రెస్టేజ్ బ్రాండ్ ఏనండి. చూడండి, ఇది ఒక్కసారి జూమ్ చేసి చూపించండి. సో ఎంత బాగుంది అంటే మన కర్రీస్ అంత బాగా చేసుకోవచ్చు. దీని యాక్చువల్ రేట్ చెప్తాను. యాక్చువల్ రేట్ ఎంత అండి?
Sixteen fifty madam, sixteen hundred and fifty.
ఓహో, sixteen hundred and fifty rupees. దీని ఆఫర్ రేటు
ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది.
ఎయిట్ హండ్రెడ్ కి వస్తుంది. ఆ చాలా బాగుంది చూడండి, రెడ్ కలర్ లో. అఫ్కోర్స్ నేను యూట్యూబర్ ని కాబట్టి నా కిచెన్ లో పెట్టుకోవడానికి లుక్ వైజ్ గా ఎంత బాగా కనబడుతుందో నేను అనిపించింది అనమాట. అంటే ఇప్పుడు మనం పొంగినా కానీ దీనిపైన అస్సలు బయటికి రాకుండా స్టవ్ పాడవకుండా ఉంటది. చాలా బాగుంది కదా, నైస్. ఇది Idli cooker. Yeah nice. ఇది ఇడ్లీ కుక్కర్ అన్నమాట ఇప్పుడు మనం చూపించేది. ఆ ఈ ప్రైస్ చూడండి దీని ఒకసారి. ఇది బటర్ఫ్లై బ్రాండ్ అన్నమాట చూడండి. ఆ సో దీనిలో ఎన్ని వచ్చాయి?
దీని handle six plate
ఫైవ్ వచ్చాయి. six plate వచ్చింది. ఓ యా, సిక్స్ ప్లేట్ లో సిక్స్ ప్లేట్ అన్నమాట ఇది. ఇందులో ఇంత క్వాంటిటీ వస్తది. దీని యాక్చువల్ రేట్ ఎంత అండి?
two thousand six hundred M R P.
Two thousand six hundred rupees M R P.
మీకు వచ్చేసి మీకు ఫోర్టీన్ హండ్రెడ్కి వస్తుంది.
ఫోర్టీన్ హండ్రెడ్ కి వస్తుంది అనమాట. అంటే ప్రతి అంటే ఇది బటర్ఫ్లై ఇలా ఎందుకు అని అంటే ఇది షో షో పీస్ అంటే షో ఏమంటారు, డిస్ప్లే పీసెస్ ఉంటవి కదా, సో బాక్స్ డ్యామేజ్ అన్నమాట.
డిస్ప్లే పీసెస్ లేదా బాక్స్ డ్యామేజ్.
మనకు బాక్స్ తో అంత పెద్ద అవసరం లేదు కదా, మనకు ప్రోడక్ట్ కావాలి కాబట్టి. అంత డ్యూరబిలిటీ ఉంది చూడండి ఎంత బాగుందో.
ఇది వచ్చి Pigeon rice cooker
okay, ఇది ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ అన్నమాట. ఇది ఎన్ని litres?
one point eight litre
One point eight litres Pigeon brand అన్నమాట ఇది. సో ఇక్కడ చూడండి, ఇందులో టూ బౌల్స్ వచ్చాయండి.
two bowls వచ్చింది.
టూ బౌల్స్ వచ్చాయి మనకి. ఇప్పుడైతే ఈ మధ్యన ఎందుకో టూ ఇవ్వట్లేదు. సో ఇందులో ఇప్పుడు టూ బౌల్స్ ఉన్నవి. ఇది బ్రాండ్ పీజియన్ బ్రాండ్. ఆ దీని ఎంఆర్పి రేట్ ఎంత ఉందండి?
Three thousand five hundred
దీన్ని త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. మనకి ఎంతకు వస్తుంది?
ఎయిటీన్ హండ్రెడ్కి వస్తుంది.
ఎయిటీన్ హండ్రెడ్ కి వస్తుంది. ఇందులో టూ పీసెస్ అంటే టూ బౌల్స్ ఉన్నవి. ఇది చాపర్ అండి, ఇది క్రాంప్టన్ బ్రాండ్ అన్నమాట. సో చూడండి, ఇందులో మనం ఏమేమి చేసుకోవచ్చు ఒకసారి చెప్పండి.
ఆనియన్, వెజిటేబుల్స్ అన్నీ చేసుకోవచ్చు.
ఇందులో టూ బౌల్స్ ఉన్నాయి, వన్ బౌలేనా?
వన్ బౌల్స్ వస్తుంది.
ఓకే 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 ఇవి ఇది చాపర్ అనుకోండి. అఫ్ కోర్స్ దీనిలో అన్ని చేసుకోవచ్చు. వాళ్ళు ఆనియన్ అంటున్నారు, మనకు పాలక్ తర్వాత క్యాబేజ్ అలాంటివి కూడా చేసుకోవచ్చు అన్నమాట. అంతా బాగుంటుంది. ఇది దీని ఎంఆర్పి ఎంత అండి?
టూ థౌజండ్ థర్టీ మేడం, మీకు వచ్చి లెవెన్ హండ్రెడ్కి వస్తుంది.
యా, ఇది టూ థౌజండ్ థర్టీ రూపీస్, మనకేమో లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఆఫర్ లో ఉంది. ఇంత తక్కువలో ఆ, మనం హాయిగా పర్చేజ్ చేయొచ్చు. ఒకటి గుర్తుపెట్టుకోండి, Thursday saturday ఉంటుంది.
దీనికి వారంటీ, అన్నిటికీ వారంటీ వస్తుంది.
అన్నింటికి వారంటీ ఉంటుంది. ఆ ఒక్కొక్క ప్రోడక్ట్ ని బట్టి వన్ ఇయర్ టూ ఇయర్ అలా వారంటీ ఉంటుంది అనమాట.
కంపెనీ వారంటీ, కంపెనీ వారంటీ అన్ని.
కంపెనీ వారంటీ ఇస్తుంది. అయ్యో డ్యామేజ్ పీసెస్ వీళ్ళు ఉంటారా లేదా కాదు, ఎప్పుడూ ఉంటారు, వీక్లీ ట్వైస్. అదే ఇది చూడండి, ఇది గ్రీన్ చెఫ్ బ్రాండ్ అన్నమాట. సో ఇది మనకు ఇందులో కూడా సేమ్ టూ బౌల్స్ వచ్చాయి, అందులో స్పూన్ అవి కూడా వచ్చాయి. ఇది ఎంత లీటర్స్ చెప్పండి ఒకసారి.
One point eight litre
ఇది వన్ పాయింట్ ఎయిట్ లీటర్స్ అన్నమాట. ఆ ఎంత న్యూ లుక్, ఎంత బాగుంది అంటే అయ్యో అనుకోవడానికి లేదు. అంటే I mean damage piece ఏమో బాక్స్ డ్యామేజ్, అదొకటి గుర్తుపెట్టుకోండి మీరు. నేను మరీ మరీ రిపీట్ చేస్తున్నాను. ఆ ఇది మనకి ఎంత ఎంఆర్పి అండి?
Five three double nine madam.
ఓహోహో, ఫైవ్ త్రీ డబల్ నైన్ అనమాట. Five thousand four hundred rupees. మనకు ఆఫర్ ఎంత వస్తుంది?
టూ ఫైవ్కి వస్తుంది.
Two thousand five hundred rupees కి వస్తుందండి. ఆ ఎంత బాగా అనిపిస్తుంది చూడండి, లుక్ వైజ్ గా కూడా చాలా బాగుంది. ఇందులో two pieces, two bowls ఉన్నవి.
two bowls
ఒక్కసారి ఇదిగోండి, టూ బౌల్స్ ఉన్నవి.
వెళ్ళండి మేడం, గట్టిగా ఉంటుంది అటు నుంచి.
వస్తుందా? ఆహాహా. ఓ, ఇందులో సీల్ అయిపోయి ఉన్నవి. మనకు టూ బౌల్స్ ఇచ్చారు. ఇందులో సేమ్ యాజ్ ప్లేట్ అన్ని ఉన్నవి అన్నమాట. ఓకే, అంటే క్వాలిటీ వైజ్ గా చాలా బాగుంది అని మనం ఈ పీస్ బయటకు చూపిస్తే వాళ్ళకు, ఈ బాక్స్ లో కంటే బయటకు చూపిస్తే బాగా తెలుస్తుంది. ఇది వాటర్ కెటిల్ చూడండి, మనమైతే ఇప్పుడు అందరూ యూజ్ చేస్తున్నారు. ఆ, ఇందులో మనం హాట్ చేసి పెట్టుకుంటే తెలుసు కదా. సో ఇది ప్రెస్టేజ్ బ్రాండ్ ఉంది. ఇది ఎంత లీటర్ ఉందండి? One point eight.
One point eight
So ఇది యాక్చువల్ ఎంఆర్పి రేట్ ఎంత?
one double four five
One double four five. So మనకు వచ్చేది
seven హండ్రెడ్కి వస్తుంది.
సెవెన్ హండ్రెడ్ కి వస్తుంది. ఇది ప్రెస్టేజ్ బ్రాండ్ చూడండి, ఒకసారి జూమ్ చేసి చూపించండి. అంటే ఈ బ్రాండ్ కాబట్టి అందుకే నేను స్పెషల్లీ జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి. ఇది పీజియన్ నాన్ స్టిక్ అన్నమాట ప్యాన్ చూడండి. ఆ, ఎంత ఇది పీజియన్ బ్రాండ్ అన్నమాట ఇప్పుడు మనం చూపించేది. ఆ ఇంత అంటే ఎంత వెయిట్ లో ఉందంటే అంత వెయిట్ ఉంది. దీని ఎంఆర్పి ఎంత ఉందండి?
థర్టీన్ ఫార్టీ ఫైవ్ మీకు సిక్స్ హండ్రెడ్కి వస్తుంది.
ఉమ్. ఇది థర్టీన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంది, మనకు సిక్స్ హండ్రెడ్ కి వస్తుంది అనమాట.
Two eighty mm two eighty mm size.
Two ఓహో, దీని థిక్నెస్ టూ ఎయిటీ ఎంఎం అనమాట. ఓ, ఇది నాకు తెలియదు, చెప్తున్నారు. ఓకే, ఇది బోరోసిల్ బ్రాండ్ అన్నమాట. ఇది milk shake plus shakes use చేయడానికి, ప్లస్ ఇది ఇందులో బ్లెండర్స్ ఉన్నవి, టూ ప్లేట్స్ ఉన్నవి ఇందులో. సో ఇది చూడండి, ఇది బ్రాండ్ అన్నమాట. ఇక్కడ పైన ఇస్తారు చూడండి, అన్ని juicers, milk shakes and fruits juice అన్ని చేసుకోవచ్చు. ఇందులో మనం కట్ చేసుకోవడానికి అంటే గ్రీన్ లీవ్స్ అన్ని చేసుకోవచ్చు అన్నమాట. సో దీని ఎంఆర్పి ఒకసారి చెప్పండి, మనకు ఆఫర్ రేట్ చెప్పండి.
Three thousand nine ninety madam, మీకు వచ్చి టూ థౌజండ్కి వస్తుంది, fifty percent.
ఓహో, త్రీ థౌజండ్ నైన్ నైన్టీ మనకు ఈ ఆఫర్ లోనేమో టూ థౌజండ్ రూపీస్ వస్తుంది అనమాట. ఇది ఇది మిక్సర్ గ్రైండర్. ఈ బ్రాండ్ చూడండి, ఇది బోష్ బ్రాండ్. ఇక్కడ చూపిస్తాను ఒకసారి జూమ్ చేసి మరి. ఇది ఇందులో ప్లేట్స్ వచ్చేసి three three jars వచ్చాయి.
Three jars
ఎంత స్టాండర్డ్ ఉన్నవి చూడండి ఇక్కడ కింద, అంటే గ్రిప్ కోసం ఎంత స్టాండర్డ్ ఉన్నవి అనేది మరి నేను చూపిస్తున్నాను. ఇందులో మనకు త్రీ జార్స్ వచ్చాయి. ఆ ఇంకా మనం యాడ్ చేసుకోవచ్చు అనుకుంటా కదండి, ఇంకా ఏదైనా కావాలి జ్యూసర్ అంటే కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
దీని ఎంఆర్పి ఎంత ఉంది?
దీని M R P four thousand two hundred ఉంది, మీకు టూ వన్కి వస్తుంది,
యా, దీన్ని four thousand two hundred rupees అయితే మనకు two thousand One hundred కి వస్తుంది అనమాట.
one hundred.
అంటే టూ థౌజండ్ లో ఇంత బ్రాండ్ ఇంత క్వాలిటీగా ఉంది చూడండి.
ఆ, అదే చూపిస్తున్నాను. ఇందులో అన్ని చేసుకోవచ్చు. జార్స్ అనేవి ఎంత స్టాండర్డ్ ఉన్నది ఒక్కసారి మీరు నోటీస్ చేయండి. ఇది ఒకసారి పైన పెట్టుకుంటారా చూడండి. చూడండి, ఇవన్నీ చేసుకోవచ్చు అన్నమాట మనము. ఇంకా హల్దీ, చిల్లీ పౌడర్ అన్ని చేసుకోవచ్చు చూడండి. ఇది బజాజ్ బ్రాండ్ అన్నమాట, మిక్సర్ గ్రైండరే. ఆ చూడండి, బజాజ్ అంటే మనకు చాలా తెలిసిపోతుంది కదా ఈజీగా. సేమ్ ఇందులో కూడా సేమ్ త్రీ జార్స్ ఉంటవి. మోడల్ కి ఒక్కటి చూపించండి. బజాజ్ బ్రాండ్ వి జార్స్ ఇలా ఉన్నవి. సేమ్ ఇందులో కూడా త్రీ వస్తవి. ఆ ఇది ఎంఆర్పి ఎంత ఉందండి?
సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఉంది.
సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఉంది.
త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్కి వస్తుంది.
త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ కి వస్తుంది మనకు బ్రాండ్. ఇది బజాజ్ బ్రాండ్. సో మనం హ్యాపీగా కొనేయచ్చు అనమాట. బ్రాండ్ పీజియన్, ఇది పీజియన్ బ్రాండ్ అన్నమాట. స్టీల్ కుక్కర్, సో ఇండక్షన్ పైన కూడా యూజ్ చేస్తారు. ఇది ఎంత లీటర్ అన్నారు?
Twelve litre madam.
ఇది ట్వెల్వ్ లీటర్స్ అన్నమాట ఈ కుక్కర్. చూడండి ఎంత స్టాండర్డ్ ఉంది. యాక్చువల్ దీని ఎంఆర్పి ఎంత?
Five four nine five.
Five thousand
Four nine five.
four nine five అన్నమాట. సో మనకెంతకు వస్తుంది?
టూ సెవెన్కి వస్తుంది.
Two thousand seven hundred rupees కి వస్తుంది అనమాట. చూడండి, ట్వెల్వ్ ట్వెల్వ్ లీటర్స్ కదా, ఎంత పెద్దగా ఉందో.
ట్వెల్వ్ లీటర్.
ఆ క్వాలిటీ బాగా ప్యాక్ చేసి పెట్టారు. స్టీల్ కుక్కర్ అన్నమాట. ఇప్పుడైతే మనం అల్యూమినియం యూజ్ చేయొద్దు అంటున్నారు కాబట్టి ఇంత బాగా చూపిస్తున్నాను. ఇది పీజియన్ బ్రాండ్ అన్నమాట. ఇది కాంబో అన్నమాట. ఇందులో త్రీ నాన్ స్టిక్ ప్లేట్స్ వస్తున్నవి, ప్లస్ కుక్కర్ కూడా వస్తుంది. ఇది ఎన్ని లీటర్ల కుక్కర్ అండి? ఇది ఇది త్రీ లీటర్ కుక్కర్ అన్నమాట.
త్రీ లీటర్ మేడం అది.
చూడండి, త్రీ లీటర్ ప్లస్ ఇందులో ఈ ప్లేట్స్ వస్తున్నాయి చూడండి.
కడాయి వస్తుంది, ఫ్రై ప్యాన్, తవ్వ.
ఇది ఒకటి కడాయి, ఫ్రై పాన్, తవ్వ, ఇవి త్రీ వస్తున్నాయి, అంటే ఫోర్ వస్తున్నవి.
ఫ్రై ప్యాన్, తవ్వ.
ఇది కాంబో ప్యాక్. మనకు ఎంఆర్పి ఎంత ఉంటుంది ప్లస్ ఎంతకు వస్తుంది?
త్రీ డబల్ నైన్ ఫైవ్ వస్తుంది ఎంఆర్పి వచ్చి.
Three double three double nine అన్నమాట ఎంఆర్పి. మనకు టూ థౌజండ్ రూపీస్ కి వస్తాయి.
టూ థౌజండ్కి వస్తుంది.
అంటే ఇందులో ఫోర్ పార్ట్స్ ఉన్నవి, ఫోర్ మనకు టూ థౌజండ్ రూపీస్ కి వస్తున్నవి. కాంబో, ఇది కాంబో. ఇది ఉషా ఐరన్ బాక్స్ అన్నమాట. చాలా డ్యూరబిలిటీ అనిపిస్తుంది. దీని కేబుల్ కూడా చాలా చూడండి, ఇలాంటి కేబుల్ తో చేసింది, ఆటోమేటిక్ గా ఉంటుంది, చాలా వెయిట్ లెస్ ఉంది అనమాట. దీని ఎంఆర్పి ఎంత ఉంది?
Two thousand ninety rupees.
ఓహో, ఇది దీని ఎంఆర్పి టూ థౌజండ్ నైన్టీ, మనకు మనకు వచ్చేది నైన్ హండ్రెడ్ కి వస్తుందండి.
నైన్ హండ్రెడ్కి వస్తుంది.
అంత లైట్ వెయిట్ లో అంత ఇది ఏంటిది ఉషా బ్రాండ్, అంత
స్టీమ్ ఐరన్, స్టీమ్ అది.
స్టీమ్. యా యా స్టీమ్ నేను నార్మల్ అనుకుంటున్నాను, ఇది స్టీమ్ ఐరన్ బాక్స్ అండి. ఆ చాలా చాలా బాగుంటది, మేము కొంటాం.
ఇది బజాజ్ బ్రాండ్ షాక్ ప్రూఫ్ అన్నమాట. మనము ఇప్పుడు అంటే ఓల్డ్ దాంట్లో ఏంటి అసలు ఇది పెట్టిన తర్వాత పిల్లల్ని అసలు దగ్గరికి వెళ్ళనిచ్చే వాళ్ళు కాదు. ఇది ఈ వాడి దీన్ని ఏమంటారు, Shock proof.
Shock proof madam.
Okay, heater, water heater అన్నమాట ఇది.
Water heater
సో ఇది షాక్ ప్రూఫ్, అదొకటి గుర్తు పెట్టుకోండి. దీని ఎంఆర్పి ఎంత ఉంది?
nine hundred rupees.
Nine hundred rupees. Actual గా మనకెంతకు వస్తుంది?
Four fifty.
Four fifty rupees వస్తుంది. ఇది షాక్ ప్రూఫ్ ఉంటుందని కూడా నాకు తెలియదు, అంటే మనం గీజర్ వాడతాం కాబట్టి తెలియదు. సో అందరూ కొనుక్కుంటారు కాబట్టి నేను ఇది స్పెషల్లీ చూపిస్తున్నాను. మనము ట్రావెలింగ్ చేసినప్పుడు కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ ట్రావెలింగ్ చేసినప్పుడు కూడా ఇది యూజ్ అవుతుందని చూపిస్తున్నాను. చూపిస్తున్నాను చూడండి. ఈ బ్రాండ్ వచ్చేసి రాక్ గోల్డ్ అన్నమాట, రాక్ ఓల్డ్ బ్రాండ్. సో ఇది ఎన్ని litres?
Twenty madam, twenty litre madam.
Twenty litre. Okay, ఇంకా
దీని మోడల్ వచ్చి వర్టికల్ మోడల్, మోడల్ వచ్చి యాంటీ స్లిమ్ అంటారు.
యాంటీ
డిజైన్ వచ్చి వర్టికల్ మోడల్ అంటే ఇట్లా ఉంటుంది, స్లిమ్ సైజ్ లో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ థౌసండ్ ఉంటుంది, సెవెన్ థౌసండ్ వస్తుంది.
అంటే తొందరగా ఓకే. ఓ దీని ప్రైస్ సిక్స్టీన్ థౌజండ్ యాక్చువల్ గా అయితే మనకు సెవెన్ thousand కి వస్తుంది అనమాట.
Seven thousand
అంటే గీజర్స్ కూడా దొరుకుతవి. ఓన్లీ మీరు గుర్తుపెట్టుకోండి, ఇది డ్యామేజ్ ఏంటి అంటే బాక్స్ డ్యామేజ్ పీసెస్ ఇవన్నీ. మళ్ళీ నేను చెప్తున్నాను, ఓన్లీ బాక్స్ డ్యామేజ్ పీసెస్ ఇవి.
డిస్కౌంట్ thirty percent దాకా.
ఇది వెట్ గ్రైండర్ చూడండి, ఇది the brand వచ్చేసి పీజియన్ బ్రాండ్ అన్నమాట. సో ఇది ఒక్కసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, ఒక్కసారి జూమ్ చేస్తారా? ఒక్కసారి ఇది ఓపెన్ చేసి చూద్దాం. ఆ ఇది ఇది అన్నమాట. ఇవి బ్లేడ్స్,
స్టోన్స్
ఇది బ్లేడ్స్, ఆ దీన్ని స్టోన్ అంటారు కదా వెట్ గ్రైండర్ కాబట్టి.
స్టోన్స్ మేడం, స్టోన్ అంటారు దాన్ని.
ఇది స్టోన్ చూడండి ఎంత స్టాండర్డ్ ఉందో. ఇది స్టోన్ ఉంది చూడండి. ఆ దీని దీని ఎంఆర్పి ఎంత ఉంటుంది?
దీని M R P six thousand four hundred,
Six thousand four hundred ఉంటుంది.
three thousand two hundred వస్తుంది.
మనకు three thousand two hundred కి వస్తుంది అనమాట.
Three two
ఇది ఇది ఇక్కడ ఆన్ ఆఫ్ ఇక్కడ ఉంటుంది కదా.
ఇది బటన్
ఓ ఎస్, జస్ట్ ఇది ఆన్ ఆఫ్ ఇక్కడ ఉంటుంది అనమాట. చాలా తక్కువ కాస్ట్ లో వెట్ గ్రైండర్ కదా, చాలా బాగా యూజ్ అవుతుంది ఇవి. ఓకే, అయ్యో ఇది బాక్స్ డ్యామేజ్ కదా, మనకు వారంటీ ఇస్తారో ఇవ్వరో అనుకోవడానికి లేదు.
టూ కేజీ ఉన్నాయి లోపల లా అందర్ సే.
తప్పకుండా ప్రతి ఒక్క ప్రోడక్ట్ పైన మనకు వారంటీ ఉంటుంది.
आओ
చూడండి ఎంత క్రౌడ్ ఉన్నారో. అఫ్ కోర్స్ నేను ఫోర్ ఓ క్లాక్ ఆ టైంలో తీస్తున్నాను. ఎంత క్రౌడ్, ఎలా పర్చేజ్ చేస్తున్నారో చూడండి.
సెవెన్ హండ్రెడ్ में आता है, सात सौ रुपये में आता है।
ఇంత క్రౌడ్ ఉంది. ఇంకా ఇప్పుడు నేను తీసే లోపు చాలా క్రౌడ్ ఉండే, అంత క్రౌడ్ వస్తూనే ఉన్నారనమాట.
ఇక్కడ ఆల్ బ్రాండ్స్ చూపిస్తున్నాను చూడండి. మన దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అని ఉంది. ఈ బ్రాండ్స్ అన్ని కనబడుతున్నాయి. Borosil, Usha, Green Chef, Crompton, Panasonic ప్రతి ప్రోడక్ట్ పైన ఫిఫ్టీ పర్సెంట్ అన్నారు. Sixty five seventy five percent కూడా నేను చూపించాను వీడియోలో. మీరు తప్పకుండా వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు అంటే కంప్లీట్గా ప్రతి ఒక్క ప్రోడక్ట్ పెట్టాను కాబట్టి లాంగ్ అయిపోయింది. మీరు స్కిప్ చేస్తే అంటే ఆ ప్రోడక్ట్ మిస్ అవుతుంది. సో అందుకని చెప్పేసి మీరు ఎక్కడ, ఇది Sarojinidevi Hall, Ramkoti, Hyderabad అనమాట. ఇది ఎవ్రీ Thursday అండ్ saturday ఉంటుంది, వీక్లీ ట్వైస్ ఉంటుంది అనమాట. మీరు తప్పకుండా విజిట్ చేయొచ్చు. మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుంది కాబట్టి షేర్ చేయండి. ఎందుకు అని అంటే ప్రతి ఒక్క ప్రోడక్ట్ పైన మన లేడీస్కి యూజ్ అయ్యే ప్రోడక్ట్సే, అంటే హోమ్కి సంబంధించిన హోమ్ అప్లియన్సెస్ అనమాట ఇవి టోటల్గా.
ఇది గ్రీన్ చెఫ్ చిమ్నీ అన్నమాట. సో గ్రీన్ చెఫ్ బ్రాండ్ అన్నమాట. సో దీని ప్యాక్ అంటే ఫుల్ సీల్ ఉన్నదన్నమాట. సో దీన్ని ఒకసారి ఎంఆర్పి చెప్పండి, దీని డీటెయిల్స్ చెప్పండి.
ఎంఆర్పి వచ్చి Twelve thousand nine ninety madam M R P వచ్చి
ట్వెల్వ్ థౌసండ్ నైన్ నైన్టీ మనకెంతకు వస్తుంది?
ఫైవ్ థౌసండ్కి వస్తుంది.
ఫైవ్ థౌసండ్ రూపీస్ కి వస్తుంది. Chimney chimney green chef brand అన్నమాట. సో ఇదేది సిక్స్టీ సెంటీమీటర్ అది ఒకసారి చెప్పండి.
అకినో అని మోడల్ అది, సిక్స్టీ సెంటీమీటర్ ఏమో వెడల్పు అది.
ఓహోహో, ఇది అకినో మోడల్ అన్నమాట. సిక్స్టీ సెంటీమీటర్ దాని విడ్త్ విడ్త్ ఉంటుంది అనమాట.
Madam
సో ఇది ఒక్కసారి ప్రెస్టేజ్ బ్రో, ఇది
gas stove,
ఇది four burner tough and glass gas stove అనమాట. ఎంత డ్యూరబిలిటీ అంటే ఇది టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంత చెప్పారు, మనకు ఫైవ్ థౌజండ్ రూపీస్కి వస్తుందన్నమాట. అసలు బయట అంత ఫిఫ్టీ పర్సెంట్ ఉంది కాబట్టి మనము ఇంత తక్కువలో ఈ ప్రెస్టేజ్ బ్రాండ్ని తీసుకుంటే ఎంత అంటే హాఫ్ రేట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో మనం తీసుకోవడము ఎంత కరెక్ట్ అనిపించింది అని అంటే నాకైతే రియల్లీ చాలా చాలా వర్తి అనిపించినాయి ఒక్కొక్క ప్రోడక్ట్ చూస్తే. కంటిన్యూషన్ చూడండి.
ఇది క్రాంప్టన్ బ్రాండ్ అన్నమాట. ఇది ఎయిర్ ఫ్రైయర్ చూడండి. ఇందులో ఇదేంటి ఆలూ chips,
French fries, French fries,
French fries చేసుకోవచ్చు చూడండి.
samosa, French fries, spring rolls.
ఇవన్నీ మనం చేసుకోవచ్చు. ఆయిల్ Free అన్నమాట, ఆయిల్ లెస్. సో ఇది క్రాంప్టన్ బ్రాండ్ ఉంది. దీని ఎంఆర్పి ఒకసారి చెప్పండి.
Ten thousand eight hundred,
Ten thousand eight hundred. మనకి ఎంతకు వస్తుంది?
five thousand four hundred.
Five thousand four hundred కి వస్తుంది. ఏదైనా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ప్లస్ ఇందులో వారంటీ కూడా ఉంటుంది.
Seal piece, brand new Seal piece.
ఒక్క ఇదిగో చూడండి, ఇలా ఉంటుంది. అసలు ఒక్కసారి ఇది చూడండి, ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఎంత బాగుందో, ఎంత డ్యూరబిలిటీ, ఎంత యూనిక్ గా అనిపిస్తుంది ప్రోడక్ట్ అనేది. క్రాంప్టన్ బ్రాండ్ అన్నమాట. మనం బయట కొనాలి, షోరూమ్ లో కొనాలంటే ఎంత ప్రైస్ ఉంటుందో చూడండి. ఆ ఇది హాయిగా కొనేయచ్చు మీరు. మనము క్రాంప్టన్ బ్రాండ్ లో చూపించాను కదా ఎయిర్ ఫ్రైయర్, ఇందులో ఇప్పుడు పీజియన్ బ్రాండ్ లో కూడా మనకు అవైలబుల్ ఉంది అనమాట ఈ ప్రోడక్ట్ అనేది. ఇందులో చూడండి, ఇక్కడ టూ పీసెస్ కనిపిస్తున్నవి. ఇందులో పీజియన్ బ్రాండ్ లో ఎలక్ట్రిక్ కుక్కర్స్, ఇవన్నీ మోడల్స్, అంటే అన్ని బ్రాండ్స్ మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నవి అని చూపిస్తున్నాను. సో ఇది స్టవ్స్ చూడండి, ఎన్ని వెరైటీ వెరైటీ బ్రాండెడ్స్ మనకి ఇక్కడ బటర్ఫ్లై కనిపిస్తుంది, తర్వాత వేది మన ఒకటి కనిపిస్తుంది, పీజియన్ కనిపిస్తుంది, ఆ ఇక్కడ బటర్ఫ్లై మళ్ళీ ఇంకొకటి కనిపిస్తుంది. అంటే ఇన్ని వెరైటీస్ మనకు స్టవ్స్, ఈ four burner, three burner, two burner అన్ని అవైలబుల్ ఉన్నవి ఇక్కడ. ఇక్కడ మనకి ప్యాన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. అఫ్ కోర్స్ ఇందులో బిర్యానీ కూడా చేసుకోవచ్చు అంత హ్యాపీగా. ఇది కూడా ఉంది చూడండి అని చూపిస్తున్నా. ఇది కూడా same fifty percent offer, fifty percent offer లో దొరుకుతది. ఆ దీని గురించి మీరు ఒక్కసారి మీరు ఇక్కడికి వచ్చి విజిట్ చేశారనుకోండి, మీకు ఈజీగా అంత ఐడియా వచ్చేస్తుంది. ఇక్కడ ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ కూడా అవైలబుల్, ప్రతి ఒక్క ప్రోడక్ట్ కిచెన్ కి సంబంధించిందే కాదు, అన్ని ఇందులో అవైలబుల్ ఉన్నవి. ఇక్కడ మీరు హ్యాపీగా వచ్చి పర్చేజ్ చేయొచ్చు. ఆఫర్ లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లో ఉన్నవి. ఇదేంటి ఇక్కడ టోస్టర్ కూడా ఉంది చూడండి, పీజియన్ బ్రాండ్ ఉంది ఇది. ఆ సో ఆటోమేటిక్ గా ఇది కూడా మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లో ఉంది అన్నమాట. ఐరన్ బాక్సెస్ ఎన్ని బ్రాండ్స్ ఉన్నవి అనేది చూపిస్తున్నాను చూడండి. ఇది ఓపెన్ చేసి ఉన్నది. ఇవన్నీ ఐరన్ బాక్సెస్, ఇవన్నీ ఐరన్ బాక్సెస్. ఇది ఇది కూడా మిక్సర్ చూడండి. ఇవన్నీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు, ఇవన్నీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు చూడండి. చూడండి ప్యాన్స్, ఫ్రై ప్యాన్స్.
ఇప్పుడు నేను చూపించేది పీజియన్ హ్యాండ్ స్టీమర్ అనమాట. మనకైతే ఇప్పుడు ఇది అడ్వాన్స్ ఉన్న స్టీమర్ కదా, మనకు ఫేస్ పైన హ్యాపీగా పెట్టేసుకోవచ్చు స్టీమరు. ఎంత పీజియన్ బ్రాండ్లో ఉంది, చాలా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉంది అనమాట. అన్ని డీటెయిల్స్ అన్నీ నేను నెంబర్తో సహా, అంటే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను ఇస్తాను డిస్క్రిప్షన్లో. మీకు ఇన్ కేస్ ఏదైనా డౌట్ ఉన్నా, మీరు వచ్చే ముందు డౌట్ ఉన్నా కానీ మీరు క్లారిఫై చేసుకోండి. ఇది వారంటీ కార్డు కూడా ఉంది. ప్రతి ఒక్క ప్రోడక్ట్ పైన వారంటీ అనేది ఉన్నది అనమాట. ఇది బాక్స్ డ్యామేజింగ్ పీసెస్ అయ్యో వారంటీ ఉంటుందో లేదో అనుకోవడానికి లేదు, ప్రతి ప్రోడక్ట్ పైన వారంటీ ఉంది. సో మీరు నోటీస్ చేయండి. ఇక్కడ బటర్ఫ్లై చిమ్నీ కూడా చూపిస్తున్నాను, ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అనమాట. ప్రతి ఒక్క ప్రోడక్ట్ పైన వారంటీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది, తప్పకుండా నోటీస్ చేయండి, చూడండి.
ఇది బోరోసిల్ బ్రాండ్ అన్నమాట. ఇది milk shake plus shakes use చేయడానికి, ప్లస్ ఇది ఇందులో బ్లెండర్స్ ఉన్నవి, టూ ప్లేట్స్ ఉన్నవి ఇందులో. సో ఇది చూడండి, ఇది బ్రాండ్ అన్నమాట. ఇక్కడ పైన ఇస్తారు చూడండి, అన్ని juicers, milk shakes and fruits juice అన్ని చేసుకోవచ్చు. ఇందులో మనం కట్ చేసుకోవడానికి అంటే గ్రీన్ లీవ్స్ అన్ని చేసుకోవచ్చు అన్నమాట. సో దీని ఎంఆర్పి ఒకసారి చెప్పండి, మనకు ఆఫర్ రేట్ చెప్పండి.
Three thousand nine ninety madam, మీకు వచ్చి టూ థౌజండ్ వస్తుంది, fifty percent.
ఓహో, త్రీ థౌజండ్ నైన్ నైన్టీ మనకు ఈ ఆఫర్ లోనేమో టూ థౌజండ్ రూపీస్ వస్తుంది అనమాట. ఇది ఇది మిక్సర్ గ్రైండర్. ఈ బ్రాండ్ చూడండి, ఇది బోష్ బ్రాండ్. ఇక్కడ చూపిస్తాను ఒకసారి జూమ్ చేసి మరి. ఇది ఇందులో ప్లేట్స్ వచ్చేసి three three jars వచ్చాయి.
Three jars
ఎంత స్టాండర్డ్ ఉన్నవి చూడండి ఇక్కడ కింద, అంటే గ్రిప్ కోసం ఎంత స్టాండర్డ్ ఉన్నవి అనేది మరి నేను చూపిస్తున్నాను. ఇందులో మనకు త్రీ జార్స్ వచ్చాయి. ఆ ఇంకా మనం యాడ్ చేసుకోవచ్చు అనుకుంటా కదండి, ఇంకా ఏదైనా కావాలి జ్యూసర్ అంటే కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
దీని ఎంఆర్పి ఎంత ఉంది?
దీని M R P four thousand two hundred ఉంది, మీకు టూ వన్కి వస్తుంది,
యా, దీనిది four thousand two hundred rupees అయితే మనకు two thousand One hundred కి వస్తుంది అనమాట.
one hundred.
అంటే టూ థౌజండ్ లో ఇంత బ్రాండ్ ఇంత క్వాలిటీగా ఉంది చూడండి. ఆ అదే చూపిస్తున్నాను. ఇందులో అన్ని చేసుకోవచ్చు. జార్స్ అనేవి ఎంత స్టాండర్డ్ ఉన్నది ఒక్కసారి మీరు నోటీస్ చేయండి. ఇది ఒకసారి పైన పెట్టుకుంటారా చూడండి. చూడండి ఇవన్నీ చేసుకోవచ్చు అనమాట మనము. ఇంకా హల్దీ, చిల్లీ పౌడర్ అన్ని చేసుకోవచ్చు చూడండి. ఇది బజాజ్ బ్రాండ్ అన్నమాట, మిక్సర్ గ్రైండరే. ఆ చూడండి, బజాజ్ అంటే మనకు చాలా తెలిసిపోతుంది కదా ఈజీగా. సేమ్ ఇందులో కూడా సేమ్ త్రీ జార్స్ ఉంటవి. మోడల్ కి ఒక్కటి చూపించండి.
ఆ, ఇది అన్నమాట బజాజ్ బ్రాండ్ వి జార్స్ ఇలా ఉన్నవి. సేమ్ ఇందులో కూడా త్రీ వస్తవి. ఆ, ఇది ఎంఆర్పి ఎంత ఉందండి?
సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఉంది.
సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఉంది.
త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ వస్తుంది.
త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ కి వస్తుంది మనకు బ్రాండ్. ఇది బజాజ్ బ్రాండ్. సో మనం హ్యాపీగా కొనేయచ్చు అనమాట. బ్రాండ్ పీజియన్, ఇది పీజియన్ బ్రాండ్ అన్నమాట. స్టీల్ కుక్కర్, సో ఇండక్షన్ పైన కూడా యూజ్ చేస్తారు. ఇది ఎంత లీటర్ అన్నారు?
Twelve litre madam.
ఇది ట్వెల్వ్ లీటర్స్ అన్నమాట ఈ కుక్కర్. చూడండి ఎంత స్టాండర్డ్ ఉంది. యాక్చువల్ దీని ఎంఆర్పి ఎంత?
Five four nine five.
Five thousand
Four nine five.
Four nine five అన్నమాట. సో మనకెంతకు వస్తుంది?
టూ సెవెన్కి వస్తుంది.
Two thousand seven hundred rupees కి వస్తుంది అనమాట. చూడండి, ట్వెల్వ్ ట్వెల్వ్ లీటర్స్ కదా, ఉమ్, ఎంత పెద్దగా ఉందో.
ట్వెల్వ్ లీటర్.
ఆ క్వాలిటీ బాగా ప్యాక్ చేసి పెట్టారు. స్టీల్ కుక్కర్ అన్నమాట. ఇప్పుడైతే మనం అల్యూమినియం యూజ్ చేయొద్దు అంటున్నారు కాబట్టి ఇంత బాగా చూపిస్తున్నాను.